DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా మనము వివాహ ప్రాప్త పొందనాలని ఏ విధంగా డిజైన్ చేస్తామన్న విషయాన్ని తెలియజేయబోతున్నాను. DNA వివాహ ప్రాప్త పొందనాలు, వివాహ ప్రాప్తము ఏ విధంగా ఉంటుంది అని తెలియజేయబోతున్నాము. ఇక్కడ రెండు జాతకాలను మనం తీసుకున్నాము, మేల్ అండ్ ఫీమేల్ అని. మొదట మనం ఏం చేస్తామంటే టైం రెక్టిఫికేషన్ చేస్తాం. బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసిన తర్వాత మనం ఎప్పుడు కానీ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. మొదట అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ప్రాప్తం ఉందా, అలాగే అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి ప్రాప్తం ఉందా చూసే విధానంలో మొదట ఇక్కడ ఏం చేస్తామంటే రాశిని తీసుకుంటాము. అబ్బాయి రాశి ఏమిటి చూస్తాము. రాశి ఏమిటంటే కర్కాటక రాశి పుష్యమి నక్షత్రంలో పడింది. కర్కాటక రాశి పుష్యమి నక్షత్రంలో పడింది. పుష్యమి అది కూడా ఒకటో పాదంలో పడింది కాబట్టి ఇది రాహు కర్మను కలిగి ఉంది ఈ జాతకుడు అని చెప్తాము. అలాగే నెక్స్ట్ వచ్చి ఈ పుష్యమి నక్షత్రానికి 180 డిగ్రీల్లో ఎవరు సూట్ అవుతారో మనం మొదట తెలుసుకుంటాము. పుష్యమి వచ్చి కర్కాటకంలో ఉంటుంది కాబట్టి దీనికి 180 డిగ్రీల్లో మనం చూసినట్లయితే ఇక్కడ శ్రవణ నక్షత్రాన్ని కనెక్ట్ చేస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క శ్రవణ నక్షత్రము మరియు ఉత్తరాషాఢ నక్షత్రం కనెక్ట్ చేస్తుంది కాబట్టి గురుకర్మ మరియు శుక్రకర్మ అనేది ఈ జాతకులకి రావాల్సినటువంటి భాగస్వామి ఉంటారని మనం తెలుస్తుంది. అంటే ఉత్తరాషాఢ నక్షత్రాన్ని టచ్ చేస్తుంది మరియు ఇక్కడ శ్రవణ నక్షత్రాన్ని టచ్ చేస్తుంది కాబట్టి ఇక్కడ రెండు కర్మలు. అదేమిటంటే హస్త, మృగశిర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఆరుద్ర, చిత్త, శ్రవణ ఈ మూడు నక్షత్రాలు, మొత్తము 6 నక్షత్రాల కలయికతో జాతకులు రావాలని చెప్తాము. అదేవిధంగా సింహరాశి కానీ మేషము, వృషభముతో పాటు ఇక్కడ మిథునం అనేది తీసుకుంటాము ఈ రాసులు. అలాగే బాబా కనెక్ట్ వచ్చి 1, 2, 5 మరియు 3, అంటే 1, 2, 3, 5 కాంబినేషన్ ఉండాలని, లగ్నంలోనే సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు కానీ ఉన్నట్టు జాతకాలు కానీ వస్తే ఇతనికి సరైనటువంటి జోడి అని చెప్తాం. అది ఉందా లేదో మొదట చూస్తాం. ఇది చూడండి, హస్తామృక్ష ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉన్నాయంటే అమ్మాయి జాతకంలో రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో పడింది కాబట్టి ఓకే చేస్తాము. అలాగే లగ్నం కూడా ఏమైనా చూద్దాము. లగ్నం వచ్చి విశాఖ నక్షత్రంలో పడింది, అది మనకి ఇక్కడ కనబడలేదు కాబట్టి వదిలేస్తాము. ఆ లగ్నాధిపతి ఎవరు? కుజుడు కృత్తిక నక్షత్రంలో పడ్డారు కాబట్టి అది కూడా మనకి సంబంధపడలేదు కాబట్టి ఈ రెండు కనెక్టివిటీ రాలేదు. ఒక రాశి మాత్రమే వచ్చింది కాబట్టి రాశితో గురుకర్మ కనెక్ట్ అయిందని తెలుస్తుంది. ఓకే, అప్పుడు లగ్నాధిపతి ఎవరు ఇక్కడ? కుజుడు. కుజుడు ఏమైనా కానీ మేషంలో కానీ వృషభంలో కానీ మిథునంలో కానీ సింహంలో ఉన్నారంటే కుజుడు వచ్చి వృషభంలో ఉన్నారు కాబట్టి ఇది ఇంకొక పాయింట్గా మనం యాడ్ ఆన్ పాయింట్గా తీసుకుంటాము. అదేవిధంగా మిగిలిన విషయాలు మనకు అవసరం లేదు, అది క్లియర్ అయింది. ఇప్పుడు ఈ అమ్మాయి జాతకంలో ఉండి ఈ అబ్బాయి జాతకం ఎలా ఉంది రాశి పరంగా చూసినట్లయితే, రాశి ఏమిటంటే ఉత్తరాషాఢ నక్షత్రము, అది కూడాను మకర రాశి అయింది. మకర రాశి ఊషాఢ అంటే ఉత్తరాషాఢ మూడో పాదంలో పడింది. ఈ ఉత్తరాషాఢకి కరెక్ట్గా 180 డిగ్రీల్లో వచ్చే వాళ్ళు ఎవరై ఉంటారు అని కానీ మనం చూసినట్లయితే ఇక్కడ మొదట పునరుషు నాలుగో పాదం కనెక్ట్ అవుతుంది. పునరుషు ఈ శనికర్మ నాలుగో పాదం కనెక్ట్ అవుతుంది కాబట్టి, అలాగే ఇంకా రెండు పాదాలు ఉంటాయి, 3, 4 పాదాలు, అది వచ్చి పుష్యమితో కనెక్ట్ అవుతుంది. పుష్యమితో కనెక్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ శనికర్మ మరియు రాహుకర్మ అనేది కనబడతా ఉంది. ఈ శనికర్మ నక్షత్రాలు ఏమిటి? పునరుషు, స్వాతి, ధనిష్ట నక్షత్రాలు. అదేవిధంగా రాహుకర్మ నక్షత్రాలు వచ్చి పుష్యమి, విశాఖ, శతభిషము. కాబట్టి ఈ 6 నక్షత్రాలు కలిగితే ఇక్కడ ఏమైనా జాతకం ఉందా చూడాలి. ఇది రాశి పడిన నక్షత్రం పుష్యం కాబట్టి కనెక్ట్ అయిపోయింది. లగ్న పాయింట్ పడిన నక్షత్రం వచ్చి పూర్వాషాఢ నక్షత్రము, అయితే ఇక్కడ కనెక్ట్ కాలేదు. లగ్నాధిపతి గురువు తీసుకున్న నక్షత్రం అంటే ధనిష్ట నక్షత్రము, ఇది కూడా కనెక్ట్ అయిపోయింది. కాబట్టి ఈ రెండు జాతకాలకి రాశి పరంగా కనెక్టివిటీ వచ్చేసింది. ఇది ఒకటి. నెక్స్ట్ అలా అదే విధంగా ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఒకవేళ అది లేకపోతే అప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ శని కర్మను తెలియజేసే భావం వచ్చి 6వ భావము, ఇది 9వ భావం కాబట్టి 1 6 9 కాంబినేషన్ ఏమైనా ఉందా ఈ అబ్బాయి జాతకంలో చూస్తాము. అప్పుడు లగ్నాధిపతి ఎవరు? గురువు అవడం జరుగుతుంది. గురువు తీసుకుంది 2వ భావంలో ఉన్నారు. 2వ భావంలో ఏ నక్షత్రంలో కూర్చున్నారంటే ధనిష్ట నక్షత్రము. ఈ ధనిష్ట నక్షత్రం అనేది కుజుని యొక్క కుజుని యొక్క అధీన నక్షత్రము. 5 మరియు 12వ భావాలకి ఆధిపత్యం ఇస్తారు. ఇది కనెక్ట్ కాలేదు. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటంటే 9వ భావాధిపతి ఎవరని చూస్తాము, సూర్యుడు. సూర్యుడు లగ్నంలోనే ఉన్నారు కాబట్టి 1 9 కాంబినేషన్ కనెక్ట్ అయింది కాబట్టి ఇక్కడ 1 9 కాంబినేషన్ కనెక్ట్ అయింది కాబట్టి ఓకే అని చేసుకోవచ్చు. నెక్స్ట్ అదే విధంగా లగ్న పాయింట్ పడిన నక్షత్రం చూస్తాము. లగ్న పాయింట్ వచ్చి ధనుసు రాశిలో పడింది. ధనుసు లగ్నంలో పూర్వాషాఢ నక్షత్రం తీసుకునింది. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి కరెక్ట్ గా 180 డిగ్రీలో ఏం నక్షత్రం కనెక్ట్ అవుతుంది అనేది మనం చూడాలి. ఇక్కడ మూల 1 2 3 4 పాదాలకి మృగశిర 3 4 ఆరుద్ర 1 2 కనెక్ట్ అయితే ఆరుద్ర 3 4 మరియు పునరుషు 1 2 కనెక్ట్ అవుతుంది కాబట్టి ఆరుద్ర ఇక్కడ పునరుషు తీసుకుంటాము. ఈ ఆరుద్ర అనేది ఏమిటంటే శుక్రుని కర్మ, ఇది శని కర్మ. అంటే శుక్రుని కర్మ వచ్చి ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలు ఉండాలి అటువైపు అమ్మాయి జాతకంలో. పునరుషు తర్వాత వచ్చి స్వాతి, ధనిష్ట నక్షత్రాలు కూడా అమ్మాయి జాతకంలో ఉండాలి. ధనిష్ట నక్షత్రం ఉండాలి. అది ఎక్కడ కనెక్ట్ అవ్వాలంటే రాశి, లగ్నం, లగ్నాధిపతితో కనెక్ట్ అవ్వాలి. కాబట్టి ఇది మనం అక్కడ ఉందా లేదో చూద్దాము. అమ్మాయి జాతకంలో రాశి పడిన నక్షత్రం ఉత్తరాషాఢ కనెక్ట్ కాలేదు. ఇక్కడ ఈ నక్షత్రాలు ఏమీ లేదు. మనం జనరల్ గా ఏమిటంటే రాశి పడిన నక్షత్రం నుండి చూస్తే సెట్ అయిపోయింది అనుకోండి, ఓకే అనుకోవచ్చు. అలాగే లగ్న పాయింట్ పడిన నక్షత్రం నుండి చూసినా ఓకే అనుకోవచ్చు. రెండూ ఓకే అవ్వడం అనేది రేర్ అనమాట. అందరికీ అలా ఓకే కాదు. కాబట్టి అలా కనెక్ట్ కానప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఒకటి రాశి పడిన నక్షత్రం నుండి కనెక్ట్ అయింది కాబట్టి చేసుకోవచ్చు. కానీ మనం చేస్తున్నాం, ఇది ఇల్లస్ట్రేషన్ కదా, ఇది మనం ఏం చేస్తుంటే ఉదాహరణ తీసుకుని చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. అలాగే లగ్న పాయింట్ వచ్చి విశాఖ నక్షత్రంలో పడింది. లగ్నాధిపతి కుజుడు కృత్తికలో కూర్చున్నారు. ఇక్కడ కృత్తిక కానీ లేదా నెక్స్ట్ ఇవన్నీ కనెక్ట్ కాలేదు కాబట్టి ఇది అబ్బాయి జాతకం ఉండి లగ్న పరంగా కనెక్ట్ కాలేదు అనేది మనం రూఢి చేస్తాము. ఒకవేళ కనెక్టెడ్ తీసుకుంటే 1 3 6 కాంబినేషన్ ఉండాలి చూడాలి. ఒకటవ అధిపతి ఎవరంటే కుజుడు అవుతాడు. కుజుడు వచ్చి 7వ స్థానంలో కూర్చున్నాడు. 7వ స్థానంలో కుజుడు కృత్తిక నక్షత్రంలో కూర్చున్నాడు. కృత్తిక వచ్చి 10వ భావాధిపతి ఆధిపత్యం కలిగిన సూర్యునికి అధీన నక్షత్రం కాబట్టి అది కనెక్ట్ కాలేదు. లేదా 6వ భావాధిపతి చూసినప్పుడు 6వ భావాధిపతి కుజుడు 7వ స్థానంలో కూర్చున్నాడు, అంటే అది కూడా కనెక్ట్ కాలేదు కాబట్టి ఇక్కడ మనం దీని కాంబినేషన్ పెద్దగా కనెక్ట్ కాలేదని చెప్తాం. అయితే ఇప్పుడు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే లగ్నపరంగా తీసుకుంటాం. అమ్మాయి లగ్నం నుండి అమ్మాయి లగ్నం విశాఖ నక్షత్రము, విశాఖ నక్షత్రం 4వ పాదం ఇక్కడ ఉంటుందంట. 1 2 3 పాదాలు తులలో ఉంటాయి. కానీ విశాఖ నక్షత్రానికి పూర్తిగా ఏమైతే వస్తుందో చూద్దాము. విశాఖ నక్షత్రానికి కనెక్ట్ అయ్యేది ఏంటంటే అక్కడ మృగశిర నక్షత్రం కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా మృగశిర నక్షత్రంతో పాటు ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే రోహిణి నక్షత్రం కూడా కనెక్ట్ అవుతుంది. కాబట్టి గురుకర్మ మరియు బుధకర్మలు ఉంటాయి. గురుకర్మ మరియు బుధకర్మలు ఉంటాయి. గురుకర్మ బుధకర్మ. ఈ గురుకర్మ బుధకర్మను తెలియజేసేవి హస్తా మృగశిర ఉత్తరాషాఢ, అలాగే బుధకర్మ తెలియజేసేది ఉత్తర రోహిణి పూర్వాషాఢ. ఇవి కనెక్ట్ అవుతాయి లేదా చూడాలి. ఇక్కడ చూడండి, పూర్వాషాఢ కనెక్ట్ అయిపోయింది అబ్బాయి జాతకంలో, ఓకే అని చేసుకోవచ్చు. అయితే ఇంకా కూడా మనం మేషరాశి మేష లగ్నం కానీ, వృషభ రాశి వృషభ లగ్నం కానీ, సింహరాశి సింహ లగ్నంగా ఉందని కూడా చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ గురువు సంబంధమైంది, బుధుని సంబంధమైంది ఏమిటంటే దానికి వచ్చి కర్కాటక రాశి కానీ కర్కాటక లగ్నం తీసుకుంటాం కాబట్టి కర్కాటక రాశి అంటే కర్కాటక లగ్నం కాబట్టి ఓకే చేసుకోవచ్చు. అంటే మొత్తం మీద ఈ మ్యాచింగ్ అనేది ఫస్ట్ దాంట్లోనే మ్యాచ్ అయిపోయింది, ఇది వివాహానికి వెళ్ళిపోతుందని కూడా మనం చెప్పేస్తాం ఇక్కడికి అయింది. అయితే ఇందులో మళ్ళీ ఏం చేస్తామంటే మాంగళ్య దోషం ఏమైనా ఉందా అనేది మనం చూస్తాం అమ్మాయి జాతకంలో. అప్పుడు ఏమిటంటే 1 2 11 కాంబినేషన్ కానీ 1 2 శని కాంబినేషన్ ఏమైనా ఉందా అనేది చూస్తాం. లగ్నాధిపతి 2లో వెళ్ళి కూర్చునేశారు. ఆ 2లో ఉన్నటువంటి గ్రహాలు ఏమిటంటే 11వ భావానికి, సరే 11వ భావానికి కాదు 12వ భావానికి అధిపతి వహించే శుక్రుడు ఇక్కడ ఉన్నారు. అలాగే 10వ భావానికి అధిపతి వచ్చి శుక్రుడు. అంటే ఇక్కడ 10 11 కనెక్ట్ కాలేదు. 11వ భావాధిపతి ఎవరు? ఇప్పుడు లగ్నాధిపతి శుక్రుడు, లగ్నాధిపతి కుజుడు, లగ్నాధిపతి కుజుడు 7లో ఉన్నాడు కాబట్టి దీనికి సంబంధమే లేదు కదా. 1 2 11 ఉంటాయి కదా. అయితే రెండవ భావాధిపతి గురువు ఎక్కడున్నారు అని చూస్తే గురువు కేతువుతో కలిసి ఉన్నారు. అయితే గురువు తీసుకున్నటువంటి నక్షత్రం ఉంటే ఆశ్లేష నక్షత్రం, అది కూడా సూర్యకర్మ కలిగింది కాబట్టి అయితే ఈమెకి మాంగళ్య దోషం ఏమీ లేదని నిర్ధారణ చేస్తాం. ఇది వే ఆఫ్ డిఎన్ఏ ఆస్ట్రాలజీ. ఇతనికి అల్పాయుష దోషం ఏమైనా ఉందని చూస్తే 1 6 8 కాంబినేషన్, 1 6 8తో పాటు 1 6 1 8 బుధుని కాంబినేషన్ ఏమైనా ఉందా, అలాగే 1 6 8 శని కర్మ ఉందా చూడాలి. ఈ మూడు కాంబినేషన్లు ఉంటే వాళ్ళకి అల్పాయుష్ ఉన్నట్టుగా మనం డిసైడ్ చేస్తాం. ఫార్ములాస్ ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ గమనించండి, 1 6 8 అంటే లగ్నాధిపతి ఎక్కడున్నాడు? వెళ్ళి లగ్నాధిపతి గురువు 2లో ఉన్నారు, సమస్య లేదు. 2లో కూడా ఏ నక్షత్రంలో కూర్చున్నారు? ధనిష్ట నక్షత్రంలో కూర్చున్నారు. ధనిష్ట నక్షత్రం అనేది 5 12 భావాధిపతి కుజునికి అదే నక్షత్రం కాబట్టి 12తో కనెక్ట్ అయింది కానీ 6 8తో కనెక్ట్ కాదు. ఓకే, నెక్స్ట్ రెండోది ఏమిటంటే మనం ఏం చేస్తామంటే ఒకటో భావం అయింది, ఆరో భావాధిపతి చూసి ఆరో భావాధిపతి శుక్రుడు ఎక్కడ ఉన్నారని చూసినట్లయితే లగ్నంలో ఉండి 1 6 కాంబినేషన్ అయితే వచ్చింది. అప్పుడు 8th lord ఎవరు వచ్చినట్టు 8th లో ఉన్నారు. అయితే వీళ్ళ యొక్క వ్యూ ఏమైనా ఉందనేది చూసినప్పుడు ఇక్కడ ఆరో భావాధిపతి అయినటువంటి శుక్రుడు లగ్నంలో ఉండి ఏడవ భావం చూస్తారు కానీ ఎనిమిదవ భావం చూడడు. లేదా ఈ చంద్రుడికి ఉన్నటువంటి ఏడవ దృష్టి కూడా లగ్నం మీద పడదు. కాబట్టి సమస్య అయితే లేదు, వీళ్ళకేం అల్పాయుష దోషం లేదని చెప్తాం. దాంతోపాటు శని కర్మ ఏమైనా ఉందనేది కూడా చూడడానికి ఈ యొక్క ధనుస్సుకి అధిపతి అయినటువంటి గురువు ఏమైనా ధనిష్ట నక్షత్రంలో కానీ పునర్వసు నక్షత్రంలో కానీ స్వాతి నక్షత్రంలో కూర్చున్నారంటే ధనిష్ట నక్షత్రంలో కూర్చున్నారు. అంటే మైల్డ్గా ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం అనేది వస్తుంది, కానీ పెద్ద మేజర్ మాత్రం కాదని చెప్పి వీళ్ళిద్దరికి వివాహ జోడీని ఏర్పాటు చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఇది అయింది. ఒకవేళ వీళ్ళకి రెండో వివాహం ఏమైనా ఉందా అనేది మనం చూసినప్పుడు 1 7 12 కాంబినేషను, 1 7 కేతు కాంబినేషన్ ఏమైనా ఉందా అనేది చూడాలి. అప్పుడు లగ్నాధిపతి ఎవరంటే గురువు 2లో ఉన్నారు. లగ్నంలోనే ఇక్కడ ఏమైందంటే మామూలుగా ఏమిటంటే 11వ భావాధిపతి వచ్చి కూర్చో ఉన్నారు. 11వ భావాధిపతి వచ్చి లగ్నంలో కూర్చో ఉన్నారు. 1 11 కాంబినేషన్ ఏర్పడింది. కాబట్టి కుజకర్మ కూడా ఉంది. కాబట్టి ఈ అమ్మాయికి కుజకర్మ ఉంది అనేసి ఇంతకుముందు నేను చెప్పాను, కుజకర్మ కూడా ఉండాలి ఆ అబ్బాయికి వచ్చేవారికి అనేసి. కాబట్టి కుజకర్మ ఉంది కాబట్టి చేసుకోవచ్చు. అదే విధంగా ఈ జాతకంలోనే శుక్రుడు ఎక్కడున్నారో చూడండి, లగ్నంలో ఉన్నారు. లగ్నంలో శుక్రుడు ఏ భావానికి అధిపతి అయినారంటే 1వ భావానికి. కాబట్టి
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
1 11 కాంబినేషన్ ఏర్పడింది కాబట్టి ఇతనికి ఏం ప్రాబ్లం అయితే లేదు, చేసుకోవచ్చు అని మనం చెప్తాం. అదేవిధంగా ఒకవేళ 1 7 12 కాంబినేషన్ కానీ 1 7 కేతు కాంబినేషన్ కానీ ఏర్పడితే మాత్రం సమస్య అని చెప్తాం. ఇతనికి రెండో వివాహాలు లేవని కూడా మనం డిసైడ్ చేస్తాం. అయితే అమ్మాయికి ఏమైనా రెండు వివాహాలు అయితే ఉన్నాయా అనేది మనం పరిశీలించినప్పుడు ఇక్కడ కూడా 1 7 12 కాంబినేషన్ తీసుకున్నాం. లగ్నాధిపతి 7లో ఉన్నారు, ఇది ఒకటి మనం తీసుకోవాలి. అలాగే 12వ భావాధిపతి అయినటువంటి శుక్రుడు తీసుకుంటే శుక్రుడు వచ్చి 2వ స్థానంలో ఉన్నాడు. 2వ స్థానంలో శుక్రుడు ఏ యొక్క అధి నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నాడు. పూర్వాషాఢ అనేది ఏమిటంటే పూర్వాషాఢ అనేది 7 మరియు 12 భావ అధీన నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఈ అమ్మాయి ప్రాబ్లమ్స్ చేత రెండో వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ అబ్బాయికి మాత్రం రెండో వివాహం లేదు. ఒకవేళ వీళ్ళకి అలాంటి సమస్య వచ్చినప్పుడు వీళ్ళు విడిపోతారంటే విడిపోవడానికి అవకాశం తక్కువగానే ఉంటుంది. అంటే ఒకరిలో రెండో వివాహ ప్రాప్తం ఉండి ఇంకొకరిలో రెండో వివాహ ప్రాప్తం లేకపోతే వాళ్ళు విడిపోవడానికి అవకాశం లేదు.
ఏ విషయమైనా కానీ ఇటువైపు నుండి అటువైపు నుండి చూసినప్పుడు రెండు వైపులా కానీ అదే ఫార్మేట్ కానీ ఫార్ములా కానీ మనకి వర్తించినప్పుడు మాత్రమే అది ఇబ్బందికరంగా తయారవడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ మనం ఏం చేస్తామంటే వివాహ ప్రాప్తం అయితే వీళ్ళిద్దరికి బాగుంది. తర్వాత ఏం చేస్తారంటే వీళ్ళు యోని పొందనాలని, తర్వాత వచ్చి మహేంద్ర పొందనమని, దీర్ఘ పొందనమని, ఆనాడి అంటే ఆదినాడి, అంత్యనాడి, మధ్యనాడిని ఇలాంటివి ఉన్నాయి కదా. నాడీ పొందనాలు కుదిరినాయా, రజ్జు పొందనాలు కుదిరినాయా, ఇలాంటివన్నీ చూసుకుని వెళ్తారు. ఒకవేళ అది కుదరలేదు అనుకుందాం, కానీ ఇవన్నీ సెట్ అయినాయి కాబట్టి వివాహానికి వెళ్ళడానికి ఓకే అని చెప్పి మనం టిక్ కొట్టిస్తాం. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారంటే ఆ పొంతనాలు ఏం కుదరలేదు అనేసి వెనక్కి వెళ్ళి ఉన్నారు. తర్వాత వీళ్ళకి చండాలమైనటువంటి వారితో వివాహం అవుతుంది. ప్రాప్తమే లేకుండా వివాహం అయినా కానీ విడిపోవడానికి అవకాశం ఉంటుంది. ప్రాప్తం ఉండి కూడాను మనకి అక్కడ యోని పొంతనాలు, ఈ గర్ణ పొంతనాలు కుదరకపోయినా కానీ వివాహానికి వెళ్తే వీళ్ళిద్దరూ గమ్లాగా అతుక్కొని ఒకరినొకరు వదలకుండా జీవితాన్ని కొనసాగించడానికి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ అనే ఈ ప్రాప్తం, వివాహ ప్రాప్తం అనేది ఉపయోగపడుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. శుభం.